యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీదేవి అనేటువంటి ఓల్డ్ మూవీ నుంచి చిరుగాలే వింజామర చిట్టి పాపే కెందామర అనే చక్కని పాటను మనం పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగంలో ఉంటారన్నమాట. ఆట విడుపు కోసం అంటే రిలాక్సేషన్ కోసం వీడియోలు చూస్తూ ఉంటారు. మరి వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉందన్నమాట. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయన్నమాట. మరి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను, ఆసక్తి గలవారు ఆ వీడియోస్ కూడా చూస్తే మీకు మంచి జ్ఞానం వస్తుంది. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2 అనమాట. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో ఈ యొక్క 4 బుక్స్ అనమాట. మూవీ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3, బుక్ 4. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. నేను అన్ని విషయాలు చెప్పి వీటి ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. 8985417356. ఫోన్ నెంబర్ మరి ఒకసారి 8985417356. Thank you. 1970వ సంవత్సరంలో వచ్చినటువంటి శ్రీదేవి అనే చిత్రం నుంచి మనం చిరుగాలే వింజామర చిట్టిపాపే కెందామర అనే పాటను పాడుకుంటున్నాం. రచన శ్రీ ఆరుద్ర, సంగీతం జీకే వెంకటేష్ గారు, గానం పి సుశీలమ్మ మరియు ఘంటసాల గారు. రాగం విషయానికి వస్తే ఇది నా దృష్టిలో ఇది ప్రధానంగా హరికాంభోజి రాగం. నేను ప్రధానంగా అన్నాను అంటే అన్యస్వరములు, ఫారెన్ నోట్స్ అంటారు కదా, 1, 2, 3, 4 వరకు కలుపుతారు. నేను తరువాత వివరణిస్తాను. హరికాంభోజి రాగం 28వ మేళకర్త. ఇది సంపూర్ణ రాగము. దీని యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు సరిగమ పదనిస సానిదప మగరిస. ఇందు వచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, మావన్ శుద్ధ మధ్యమము. ఈ సరిగమని ఫస్ట్ పార్ట్ అంటారన్నమాట, పూర్వాంగము అని. పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జమము. పదని సని సెకండ్ పార్ట్ అంటారు, ఉత్తరాంగం అంటారన్నమాట.
అన్యస్వరములు ఘాటు సాధారణ గాంధారాన్ని చాలా అద్భుతంగా ప్రయోగించారన్నమాట. అది వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. మరి తాళం విషయానికి వస్తే సుశీలమ్మ గారు పాడినటువంటి పల్లవి సెకండ్ చరణం చతురస్ర జాతి త్రిపుటి తాళం అంటే ఆది తాళము. గతి నడక ఒక్కొక్క క్రియకు 4 స్వరాక్షరముల చొప్పున లేదా 4 పాఠాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. ఇటు చూడండి, కిట్ట తక్క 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 అని హుషారుగా ఉంటకి ఒక్కొక్క క్రియకు 2 కూడా వేస్తారన్నమాట. కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క ఇలా వేస్తారు. ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి ఒకటవ చరణం మూడవ చరణం తిస్ర నడక అనమాట. చూడండి, ఒక్కొక్క క్రియకు 3 స్వరాక్షరముల చొప్పున లేదా 3 పాఠాక్షరముల చొప్పున నడుస్తుంది. జతుల ప్రకారంగా తక్కిట్ట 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 అని నడుస్తుంది. శృతి విషయానికి వస్తే ఈ ఒరిజినల్ సాంగ్ మూడవ శృతిలో ఉంది. నేను కూడా మూడవ శృతిలోనే పాడుతున్నాను. మరి వెస్ట్రన్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ మూడవ శృతిని మన క్యాషియన్ చూడండి ఇక్కడ, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ 2 బ్లాక్ కీస్ ఈ బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం, ఒకటవ శృతి ఇది. వెస్ట్రన్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా. C, C sharp, D, D sharp, E, E అంటే మూడవ శృతి. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ ఈ నుంచి హై పిచ్ ఈ వరకు అనమాట. ఇప్పుడు మనం పాట పాడుకోబోయే ముందు హరికాంభోజి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరిగమ పద ని స స ని ధ ప మ గ రి స, సరిగమ పద ని స స ని ధ ప మ గ రి స. లో పిచ్లో మందర స్థాయిలో స ని స నిషాదం వరకు వెళ్ళారు. మరి హై పిచ్లో తారస్థాయిలో సరి సా తారస్థాయి రిషభం వరకు వెళ్ళారు.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం వీటితోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఇది సుశీలం గారు పాడతారు. దీని నడక చతురస్ర గతి, చతురస్ర నడక, కిట్ట తక్క కిట్ట తక్క అని నడుస్తుంది. Chiru Gale Vinjamara చిట్టి పాపే కెందామరా, చిలకమ్మ పాడింది చెవిలో జోలా జోజో బాలా. Chiru Gale Vinjamara చిట్టి పాపే కెందామరా, చిలకమ్మ పాడింది చెవిలో జోలా జోజో బాలా. Chiru Gale Vinjamara. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం మనం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ఇది గతి తిస్ర గతి అనమాట, అంటే తక్కిట్ట తక్కిట్ట అని నడుస్తుంది. ఇది ఘంటసాల మాస్టర్ గారు పాడేటువంటి చరణం. మా ఇంట వెలసింది శ్రీదేవి, మా ఇంట వెలసింది శ్రీదేవి, తాను మౌనాన తెరచింది కెమ్మోవి. మా ఇంట వెలసింది శ్రీదేవి, తాను మౌనాన తెరచింది కెమ్మోవి. రతనాల నవ్వులే కురిశాయి, రతనాల నవ్వులే కురిశాయి, రంగారు మురిపాలే మెరిశాయి. Chiru Gale Vinjamara చిట్టి పాపే కెందామరా, చిలకమ్మ పాడింది చెవిలో జోలా జోజో బాలా. Chiru Gale Vinjamara.
రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. అయితే ఇది చతురస్ర గతి, కిట్ట తక్క కిట్ట తక్క అని నడుస్తుంది. నిదురలో పాపాయి ఫలవింతలు, అవి ఎదలోన తల్లికి పులకింతలు. నిదురలో పాపాయి ఫలవింతలు, అవి ఎదలోన తల్లికి పులకింతలు. ఆ తల్లిలో మధుర భావనలు, ఆ తల్లిలో మధుర భావనలు, అందాల పాపకు దీవనలు. Chiru Gale Vinjamara(SONG). Last చరణం, మూడో చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది. ఇది ఘంటసాల మాస్టర్ గారు పాడేటువంటి చరణం. అయితే గతి ఇక్కడ తిస్ర గతి, తక్కిట్ట తక్కిట్ట అని నడుస్తుందన్నమాట. ఉయ్యాలలో బొమ్మ నీ తమ్ముడే, నీ ఊహ పండించు ఆ దేవుడే. ఉయ్యాలలో బొమ్మ నీ తమ్ముడే, నీ ఊహ పండించు ఆ దేవుడే. కోరికల తోటలా చిగురింతలు, కోరికల తోటలా చిగురింతలు, అవి కుసుమించు దినదినము వేయింతలు. Chiru Gale Vinjamara(SONG), చిట్టి పాపే కెందామరా. చిలకమ్మ పాడింది చెవిలో జోలా జోజో బాలా. Chiru Gale Kendamara. Thank you అండి. హంటింగ్ మెలోడియస్ సాంగ్ అనమాట. మీరందరూ చాలాసార్లు వినే ఉంటారు. Thank you very much. ఇప్పటి వరకే నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. Second Channel యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ లింక్ని మీరు ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తే ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. ఆ ఛానల్లో, మన రెండో ఛానల్లో ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా ఒక 1 వీక్ 10 డేస్లో నేను మన రెండో ఛానల్లో ప్లే చేస్తున్నాను. Thank you very much. Next వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.